సుడిగాలి సుధీర్ మీదైతే కన్ను వేసిందంట మంగ్లీ గారు. వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే ఎంతో వైరల్గా మారుతుంది. సుడిగాలి సుధీర్తోనైతే ఒక్కసారైనా చెయ్యాలి, అదే సుధీర్తోనైతే ఒక్కసారైనా మూవీ తీయాలి అంటూ షాకింగ్ కామెంట్స్ అయితే చేస్తుందంట మంగ్లీ గారు. మంగ్లీ గారు ఇంత స్టార్ ఇమేజ్ని సంపాదించుకోవడానికి కారణం ఇటు తెలంగాణలో మంచి మంచి సాంగ్స్ పాడుతూ ఒక స్టార్ ఇమేజ్ని అనేది అయితే సింగర్గా అయితే సంపాదించుకుందనే విషయం కూడా అయితే మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఏది ఏమైనా బుల్లితెర సూపర్ స్టార్ అయిన సుడిగాలి సుధీర్ మీద అయితే ఒక కొత్త మూవీ అయితే తీయాలని అయితే మంగ్లీ గారు అయితే ప్రార్థన అయితే చేస్తుందని అయితే షాకింగ్ కామెంట్స్ అయితే చేస్తుందని అయితే చెప్పడంలో కూడా సందేహం లేదు. సుడిగాలి సుధీర్ మరియు మంగ్లీ గారు కనుక వీళ్ళిద్దరూ కలిసి మూవీ తీస్తే ఇటు ఎంత స్టార్ ఇమేజ్ వీరిద్దరికి ఎంత వస్తుందో కూడా అయితే మనందరికీ తెలిసిందే. మూవీ కనుక తీసి ఒక ఐటమ్ సాంగ్ కనుక చేస్తే మంగ్లీ గారికి ఇటు సాంగ్స్ మీద అయితే ఒక పాపులర్ ఇమేజ్ అనేది అయితే ఉన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఆ ఐటమ్ సాంగ్ కనుక తీస్తే అది ఎంత హిట్గా మారుతుందో కూడా అయితే మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ విషయాలు ఎంతవరకు నిజమో ఎంతవరకు ఫేకో కూడా అయితే ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిందే. మీరు కనుక మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.